1వ తేదీ సెప్టెంబర్ నెల 2025 సోమవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 650 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100, 150 రూపాయల నుంచి మొదలు 200, 250, 300 వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 350 నుంచి మొదలై 400, 450, 500 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 550 నుంచి మొదలై 600, 650 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే, ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా 450 రూపాయల నుంచి మొదలై 500, 550, 600 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సింది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం 650 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం 650 రూపాయలు అయితే సూపర్.